హాయ్ వ్యూవర్స్, నమస్తే. లడఖ్లో జనం రోడ్ల మీదకొచ్చి గొడవలు చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ ప్రాంతానికి రాష్ట్ర హోదా ఇవ్వాలని, రాజ్యాంగం ప్రకారం వాళ్లకు కొన్ని హక్కులు కావాలని అడుగుతున్నారు. వీళ్లకు మద్దతుగా సోనం వాంగ్చుక్ అనే ఒక పెద్ద నాయకుడు చాలా రోజుల నుండి నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఈ రోజు అంటే సెప్టెంబర్ 24, 2025 పరిస్థితి మరీ చేజారిపోయింది. జనం కోపంతో బీజేపీ ఆఫీస్ బయట మంటలు పెట్టారు. సిఆర్పిఎఫ్ పోలీసుల వాహనాలకు కూడా నిప్పంటించారు. పోలీసులు నిరసనకారుల మధ్య రాళ్ల దాడులు జరిగాయి. జనాన్ని ఆపడానికి పోలీసులు టిఆర్ గ్యాస్ వదిలి కర్రలతో కొట్టాల్సి వచ్చింది. సోనం వాంగ్చుక్ మద్దతుదారులు ఈ గొడవలు చేస్తున్నారు. వీళ్ళ డిమాండ్లు ఏంటంటే లడఖ్ని పూర్తి రాష్ట్రంగా మార్చాలి, రాజ్యాంగంలోని 6 షెడ్యూల్లో లడఖ్ని చేర్చాలి, దానివల్ల వాళ్లకు ప్రత్యేక హక్కులు వస్తాయి. లే, కార్గిల్ ప్రాంతాల నుండి పార్లమెంట్లో ప్రత్యేక ఎంపీ సీట్లు కావాలి, లడఖ్లోని గిరిజనులకు ఆదివాసీ హోదా ఇవ్వాలి. ఈ డిమాండ్ల కోసం సోనం వాంగ్చుక్ ఇప్పటికే 15 రోజులు నిరాహార దీక్ష చేశారు. ఈరోజు బంద్కి పిలుపునివ్వడంతో వేల సంఖ్యలో యువత రోడ్ల మీదకొచ్చింది. ఇలా దీక్షలో ఉన్న ఇద్దరు వ్యక్తులు బాగా అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చేరారు. ఇది చూసిన జనం కోపం తట్టుకోలేకపోయారు. అందుకే ఇంత పెద్ద ఎత్తున గొడవలు మొదలయ్యాయి. అయితే సోనం వాంగ్చుక్ ఈ హింసను ఖండించారు. తాను 5 ఏళ్లుగా శాంతియుతంగా పోరాడుతుంటే ఈ యువత ఇలా రాళ్ల దాడులు చేసి తన పోరాటాన్ని చెడగొడుతుందని బాధపడ్డారు. అందరూ కూడా శాంతియుతంగా ఉండాలని, గొడవ చేయొద్దని కోరారు. 2019లో మన భారత ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని 2 ముక్కలు చేసింది. అప్పటి నుండి లడఖ్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేశారు. అప్పటి నుండి లడఖ్ ప్రజలు తమ రాష్ట్ర హోదాని కావాలని, తమ హక్కులను కాపాడాలని అడుగుతున్నారు. ప్రస్తుతం పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. లడఖ్ పెద్ద నాయకులు ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నారు. కానీ ఈ గొడవలు ఎంతవరకు వెళ్తాయో చూడాలి. అక్కడి పరిస్థితిని అదుపులో ఉంచడానికి సిఆర్పిఎఫ్ బలగాలను కూడా మోహరించారు. ఫ్రెండ్స్, లడఖ్లో యువత చేస్తున్న నిరసనల గురించి మీరేమంటారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.